నేను ఒక ఇంజనీరింగ్ కాలేజీలో ఆ, ప్రొఫెసర్గా పనిచేస్తున్నానండి. రాబోయే రోజుల్లో విద్యా వ్యవస్థలో ప్రక్షాళన జ- జరగాలి అంటే ఆ, కూటమి అభ్యర్థి బలపరిచినటువంటి శ్రీ AlapatiRajendraPrasad గారిని అందరూ విద్యావంతులు, చదువుకున్న ప్రతి ఒక్కళ్ళు ఆ, రాజేంద్ర ప్రసాద్ ఎదురుగా ఒకటో నెంబర్ మీద ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా అందరికీ చేతులు నమస్కరించి కోరుతున్నానండి. గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ పాలనలో విద్యా వ్యవస్థ ఏ విధంగా నాశనమైపోయిందో మనందరం కూడా చూసాం. ఇప్పుడు మన చంద్రబాబు గారి నాయకత్వంలో, మన లోకేష్ బాబు గారి నాయకత్వంలో మనందరం కూడా అఖండ మెజారిటీతో AlapatiRajendraPrasad గారు గెలుచుకొని గెలిపించి లోకేష్ బాబు గారి వెంట మన AlapatiRajendraPrasad గారు మంచి మంత్రి పదవిని ఆశిస్తారని మేము ప- మనస్ఫూర్తిగా ఒక telugudesam అభిమానిగా, ఒక రాజేంద్ర ప్రసాద్ గారి అభిమానిగా నేనైతే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. గత ఏడు నెలల నుంచి మన చంద్రబాబు నాయుడు గారు chandrababunaidu గారి నాయకత్వంలో మన ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ప- అభివృద్ధి అనేది జరుగుతుందో మనందరం కూడా కళ్ళెదురుగా చూస్తూ ఉన్నాం. సో రాబోయే రోజుల్లో కూడా మనకి డెఫినెట్గా చదువుకున్న విద్యావంతులందరూ కూడా మంచి భవిష్యత్తు మనందరూ చదువుకున్న వాళ్ళందరికీ ఉండాలన్నా కానీ, మంచి ఉద్యోగాలు సృష్టించాలన్నా కానీ మన లోకేష్ బాబు గారి IT మినిస్టర్గా ఉన్నారు. నేను ఇంజనీరింగ్ కాలేజీలో వర్క్ చేస్తున్నాను. మన చదువుకున్న నా స్టూడెంట్స్ అందరికీ ఉద్యోగం రావాలి అంటే లోకేష్ బాబు గారి నాయకత్వంలో, మన AlapatiRajendraPrasad గారి నాయకత్వంలో మనందరం కూడా విద్యావంతులుగా మనందరం కూడా ఓటు వేసి కంపల్సరీగా గెలిపిస్తే మీ ప- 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 విద్యార్థులకి, విద్యార్థులకి తల్లిదండ్రులకి, మన ఆంధ్రప్రదేశ్కి మంచి భవిష్యత్తు అనేది డెఫినెట్గా ఉంటుందని నేను ఒక టీచర్గా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై telugudesam, జై AlapatiRajendraPrasad గారు, జై లోకేష్ బాబు, జోహార్ ఎన్టీఆర్.